చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది కోటి.
అన్వేషణ.
మహామంత్రి.
ప్రభు.
యువరాజుల వారికి పట్టాభిషేకం జరిగిద్దామని అనుకుంటున్నాను.
అలాగే ప్రభు, అంతకన్నా భాగ్యమా?
కానీ యువరాజుల వారికి ఇంకా చిన్నతనం పోయినట్టు లేదు.
అవును ప్రభు.
యువరాజుల వారిని ప్రవేశపెట్టుడి.
అలాగే ప్రభు.
మహారాజా, పిలిచారా?
అవును యువరాజా, పిలిచా. నాకు వయసు పైబడిపోతున్నది. నీకు పట్టాభిషేకం జరిగించి నేను విశ్రమిద్దామనుకుంటున్నాను.
అలాగే మహారాజా, నాకు కొంత గడువు ఇవ్వండి. నేను దేశాటన చేసి కొన్ని విషయాలను తెలుసుకుంటాను.
అలాగే నాయన, మంచిది. మీరు వెళ్ళి వేగిరగా రండి, మీకు పట్టాభిషేకం జరిగిస్తాం.
మహామంత్రి యువరాజుల వారు దేశయాటన చేయుటకు వెళుతున్నారు, తగిన ఏర్పాట్లు చేయుడి.
ప్రభు. అలాగే ప్రభు.
మంత్రివర్య.
ప్రభు.
అలాగే మీరు నాకు మంత్రిగా ఉన్నట్టే పట్టాభిషేకం తరువాత యువరాజుల వారికి కూడా మీరే మంత్రిగా ఉండవలెను.
అలాగే ప్రభు, ధన్యుండి.
రాజులకు ఉండవలసిన గొప్ప లక్షణం నా కుమారుడికి ఉంది.
మిత్రమా, అతడు ఎందుకు ఆ స్త్రీని హింసించుచున్నాడు?
అతను మద్యపానం సేవించి భార్యను బాధ పెట్టుచున్నాడు ప్రభు.
అయినచో మిత్రమా, మన రాజ్యమందు మద్యపానము నిషేధించెదము. మిత్రమా, ఆ వృద్ధుడెందుకు భిక్షాటన చేస్తున్నాడు? వెళ్ళి తీసుకురమ్ము.
అలాగే ప్రభు. తాతగారు, యువరాజు వారు పిలుస్తున్నారు.
తాతగారు, మీరెందుకు భిక్షాటన చేయుచున్నారు?
నన్ను చూచుటకు ఎవరూ లేరు ప్రభు.
మీకు కుమారులు లేరా?
లేకపోయారేం, ముగ్గురు కుమారులు ఉన్నారు ప్రభు.
మీకు ఆస్తి లేదా?
అబ్బో, చాలానే ఆస్తి ఉంది ప్రభు.
ఏమైంది?
కుమారులు అందరూ పంచివేసుకొని నా కోడళ్ళు నన్ను నెట్టివేశారు ప్రభు.
మీకు మా రాజ్య పరిపాలనందు న్యాయం జరుగుతుంది. మిత్రమా, ఈయనకి కొంచెం ధనమించి పంపించు.
ధన్యవాదాలు ప్రభు, చల్లంగా ఉండాలి.
మిత్రమా, పక్కనే అరణ్యంలో మునీశ్వరుడు ఉన్నాడు. అక్కడికి వెళ్ళినచో మనకి కొంత జ్ఞానము దొరుకును.
పద మిత్రమల్లా, అక్కడే వెళ్దాం.
రండి యువరాజా, రండి.
వందనములు మునీశ్వర.
మహారాజు వారు మీకు పట్టాభిషేకం చేయ ఆలోచిస్తున్నారు కదూ?
అవును మునీశ్వర, మీకు ఎలా తెలుసు?
మునీశ్వరులు సర్వజ్ఞానులు.
అంతేకాక లోకములోని సత్య అసత్యములను తెలుసుకున్నటకు మీరు ఇక్కడికి వచ్చారు కదూ?
అవును మునీశ్వర, అది ఎలా సాధ్యం?
మునీశ్వర, మునీశ్వర, ఏమిటి వృద్ధాప్యం మునీశ్వర? మునీశ్వర,
యువరాజా, నేటి మొదలుకొని 30 రోజుల వరకు నీ రాజ్యమందిరముకు వెళ్ళక రాజ్యమంతా పర్యటించి తిరిగి నా యొద్దకు రండి.
30 దినములు మునీశ్వర, మునీశ్వర, నా స్నేహితులు, నా స్నేహితులు మునీశ్వర, నా స్నేహితులు.
అదృశ్యమయ్యారు అండి.
అయ్యో అయ్యో మునీశ్వర, అలాగే మునీశ్వర, అలాగే. మునీశ్వర, మునీశ్వర, అయ్యా, నా గుర్రం ఎక్కడానికి నాకు శక్తి సరిపోవట్లేదు మునీశ్వర, సరిపోవట్లేదు.
దానిని అక్కడే విడిచి నడుచుకుంటూ వెళ్ళుము.
అయ్యో, అలాగే మునీశ్వర, అలాగే. అయ్యో, ఈ వృద్ధాప్యం 30 దినం ఆకలిగా ఉంది, ఆకలిగా ఉంది, ఆకలిగా ఉంది. అక్కడ ఏదో భోజనశాల ఉన్నట్టుంది. అడిగేదాను, అడిగేదాను. అయ్యా ఆకలిగా ఉందయ్యా, ఏమన్నా పెట్టండి
డబ్బులున్నాయా?
అయ్యా.
డబ్బు లేవయ్యా. మీరు నన్ను సరిగ్గా గుర్తుపట్టినట్లేరే. నేను ఈ రాజ్యం యొక్క యువరాజుని.
పిచ్చోడు కాబోలు.
అయ్యో అయ్యో, పిచ్చివాడిని కాదయ్యా. సిద్ధార్థ వర్మ యొక్క ఏకైక కుమారుణ్ణయ్యా, ఏకైక కుమారుడు, ఈ రాజ్యం యొక్క యువరాజునయ్యా, యువరాజుని. అయ్యో అయ్యో
ఏ బాబు ఇట్రా, ఇది తీసుకో,
అయ్యో అయ్యో, నమ్మలేదు కానీ ఆహారం. అయ్యా అయ్యా
తీసుకో.
ఈ వృద్ధాప్య జీవితం భరించలేకపోతున్నా. ఈ వృద్ధాప్య జీవితంలో పరిచర్య చేసే వాళ్ళు ఒక్కడు. అయ్యా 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 అయ్యా
ఏయ్, ఎవరు నువ్వు?
అయ్యా
నిన్ను నేను ఎప్పుడూ చూడలేదే.
అయ్యా, నేను ఈ యువరాజునయ్యా, ఈ రాజ్యం యొక్క యువరాజునయ్యా.
ఏంటి, ఈ రాజ్యానికి నువ్వు యువరాజువే?
అవునయ్యా, అవునయ్యా, నేనేనయ్యా. అయ్యా అయ్యా, సిద్ధార్థ వర్మ యొక్క ఏకైక కుమారునయ్యా.
ఏంటి, మా సిద్ధాంతవర్మ గారి కుమారుడువా?
అవునయ్యా, అవునయ్యా,
ఈ రాజ్యానికి యువరాజువా నువ్వు? పిచ్చేమైనా పట్టిందా నీకు?
నిజంగానే ఈ రాజ్యం యొక్క యువరాజునయ్యా.
పిచ్చోడు, పిచ్చి పట్టింది.
అయ్యో, నాకు కాదు, మీకే పిచ్చిలో.
ఏయ్, నాకు పిచ్చి అంటావా నువ్వు? నాకు పిచ్చా? నాకు పిచ్చా? నాకు పిచ్చా?
అయ్యో
నీకు పట్టింది, నీకు పట్టింది పిచ్చి.
అయ్యో అయ్యా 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 అయ్యో,
జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
ఎవరు నమ్మట్లేదే. అయ్యా, అయ్యా, ఈ వృద్ధాప్యమందు పరిచర్య చేసేవాళ్ళు లేకపోతే బ్రతుకు ఎంత కష్టంగా ఉందోనయ్యా. అయ్యా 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 అయ్యా. నేటితో ఆ 30 దినములు గడిచినాయి. నేను పోయి ఆ మునీశ్వరుని నేటితో 30 దినములు పూర్తి చేసిన ఈ వృద్ధాప్యం అమ్మో భరించలేము. మునీశ్వరా, మునీశ్వరా, వందనాలయ్యా,
రండి యువరాజా.
వందనాలు. మునీశ్వర, నేటితో మీరు పెట్టిన గడువు 30 దినములు పూర్తయినవి మునీశ్వర, పూర్తయినవి.
ఈ 30 దినములలో నీవేమి గ్రహించితివో మాకు తెలియజేయము.
అయ్యా మునీశ్వర, నేను ఈ 30 దినములు 3 విషయాలు గ్రహించింది మునీశ్వర, 3 విషయాలు గ్రహించింది. బలము, బలము మునీశ్వర, బలమున్నవాడే ఈ లోకంలో సుఖంగా జీవించగలడు మునీశ్వర, సుఖంగా జీవించగలడు, సుఖంగా జీవించగలడు మునీశ్వర.
బలమా?
బలం మునీశ్వర.
అది స్థిరము కాదే.
అవునయ్యా,
మానవుని జీవితంలో 3 ఘట్టములు ఉన్నవి: బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము. ఈ 3 మానవుని జీవితంలో తప్పనిసరి కదూ.
అవును మునీశ్వర, ముమ్మాటికి నిజం మునీశ్వర, ముమ్మాటికి నిజం. ఈ వృద్ధాప్యం కంటే చావు మేలు మునీశ్వర, చావు మేలు మునీశ్వర. మునీశ్వర, వృద్ధాప్యమందు సొంత మనుషుల దగ్గర బ్రతకపోతే చావటం మేలు మునీశ్వర, చావటం మేలు. అంతేకాదు మునీశ్వర, వృద్ధాప్యం కంటే ఈ దుర్భరం కంటే చావే మేలు మునీశ్వర, చావే మేలు.
మంచిది నాయన. మరి రెండవది ఏమిటి?
ధనము, ధనమయ్యా, ధనముంటేనే ఈ లోకంలో బ్రతకగలం మునీశ్వర, ఈ లోకంలో బ్రతకగలం మునీశ్వర. ధనము లేకపోతే చింతాకు కూడా కొనలేము మునీశ్వర, కొనలేము.
చక్కగా చెప్పావు నాయన.
అంతేకాదు మునీశ్వర, ధనమున్నను మన కోసం పరిచర్య చేయని సొంత మనుషులు లేకపోతే అంగిటిలో ఉన్నారు, అంగిటిలోకి రాదు మునీశ్వర, రాదు, రాదు.
లే నాయన,
అయ్యా మునీశ్వర,
చాలా గ్రహించితివి. మరి మూడవది ఏమిటి?
ప్రేమయ్యా, ప్రేమ. మనల్ని మన కోసం పరిచర్య లేని ప్రజలు లేకపోతే ఆ జీవితం మరణం వరకు సుఖంగా నడవదు నాయనా, నడవదు. అదే మన సొంత కుమారులైతే మరణం వరకు మనల్ని నడిపిస్తారు మనుషురా, మరణం వరకు ప్రేమ ఆప్యాయతలు చూపించి నడిపిస్తారయ్యా, నడిపిస్తారు.
అటువంటి కుటుంబాలు ఈ రోజుల్లో లేవు కదా నాయన.
అయ్యా
మనుషులు వారి అవసరాల కొరకు తల్లిదండ్రులను అత్తమామలను విడిచిపెడుతున్నారు కదా.
అవును మునీశ్వర, మీరు చెప్పింది మునీశ్వర సత్యం మునీశ్వర, సత్యం. కానీ మునీశ్వర, నా పరిపాలనలో మన రాజ్యంలో కుటుంబాలను నిర్లక్ష్యం చేసేవారిని, కఠినంగా శిక్షించి కుటుంబాల కోసం నిలబడే వ్యక్తులుగా కృషి చేస్తాను మునీశ్వర, కృషి చేస్తాను.
మంచిది నాయన.
అయ్యా, ఈ వృద్ధాప్యం భరించలేకపోతున్నాను మునీశ్వర, భరించలేకపోతున్నాను.
మునీశ్వర.
మంచిది యువరాజా. కుటుంబ క్షేమమే దేశక్షేమంగా భావించి మంచి పరిపాలన అందించండి. వెళ్ళిరండి.
సెలవు మునీశ్వర.
మానవులు వృద్ధాప్యానికి వెళ్ళినప్పుడు సొంత కొడుకులు తప్ప ఆ ముసలితనంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను ఆదరించేవారు మరొకరు ఉండరు. డబ్బున్నా సరే ఆ డబ్బు ద్వారా వృద్ధులు బ్రతకలేరు.
ఆస్తులున్న వృద్ధులు బ్రతకలేరు. వృద్ధులకు కావాల్సింది కుమారుల ప్రేమ, కుమారుల ప్రేమ, కుమారుల ప్రేమ. తల్లిదండ్రులకు ప్రేమనివ్వని కుమారులు ఎంత బాధాకరమైన వ్యక్తులు యోచన చేయండి. కుమారులారా, తల్లిదండ్రులను ఆదరించండి, తల్లిదండ్రులను ఆదరించండి. వారిని మీతో కలిపి జీవింపజేస్తూ రోజు మీ ప్రేమ ఆప్యాయతలను పంచండి. దేవుడు మేము దీవించుగాక. ఆమేన్.
నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన.